రామాపురం గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, చెల్లోపల్లె గ్రామ ప్రజలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, అదేవిధంగా బీసీ అభిమానులకు, సోదరి సోదరీమణులకు, ఇక్కడికి వచ్చినటువంటి పోలీస్ సిబ్బందికి, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రేపు మే పదమూడున జరుగుతున్నటువంటి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయంగా నడిపించినటువంటి వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, అదేవిధంగా పెద్దలు నా తండ్రి సమానులైనటువంటి పకీరారెడ్డి చిన్నాన్న గారికి, అదేవిధంగా ఎస్ రామకృష్ణారెడ్డి బాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ఉగ్రసేనారెడ్డి గారికి, ఇంద్రసేనారెడ్డి గారికి, పుల్లారెడ్డి గారికి, రఘు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను వెంకటేశ్వర రెడ్డి గారికి కూడా. అదే విధంగా ఇందాకే చెప్పాడు, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగినప్పుడు ఈ గ్రామంలో ఏ విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా అభివృద్ధి జరిగింది. మరి ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు వచ్చిన తర్వాత ఆ రోజు ఏదైతే నవరత్నాల పేట నవమోసాలు చేసి ప్రజలకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చి ఈ రోజు ప్రజలను మోసపించినటువంటి వైఎస్ఆర్ పార్టీకి ఎన్నికలలో ఓటు అడిగే హక్కే లేదు. ముఖ్యంగా ఆ రోజు మహిళలందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఆ రోజు అమ్మ ఒడి కింద ఇద్దరికి ఇస్తారని చెప్పి ఒక్కరికే ఇవ్వడం జరిగింది. ఆ ఒక్కరికి కూడా కనీసం పదమూడు వేల రూపాయలు ఇచ్చి మూడు సంవత్సరాలే మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆ రోజు విద్యుత్ బిల్లులు పెంచమన్నారు, నిత్యావసర వస్తువులు కంట్రోల్ చేస్తామన్నారు, డీజిల్ పెట్రోల్ రేట్లు కూడా పెంచి ఈ రోజు అనేకమైన ఇబ్బందులకు పెరుగుతా ఉన్నాయి. ఇంట్లో ఏసీ ఫ్యాన్ వేసుకోవాలన్నా కూలర్ వేసుకోవాలన్నా షాక్ కొట్టే పరిస్థితికి వస్తున్నాయి. ఈ రోజు వందల బిల్లులు వేలకు అయిపోయాయి. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా ఐదు వందల బిల్లు వెయ్యి, వెయ్యి బిల్లు పదహైదు వందల రూపాయలకు వచ్చింది. మీరు ఆ రోజు ఆలోచన చేయండి, కరెంటు విద్యుత్ బిల్లులు పెంచను, మద్యం నిషేధిస్తానని చెప్పాడు. ఆ రోజు మద్యం నిషే వారే వా మద్యం నిషేధిస్తానని చెప్పి ఎంతనా తమ్ముడు, ఎంత అది? ఏది బుంబుమా, ఏ పేరు? H D H D H D B D gold medal present special status. Special status ఎక్కడికో పోయింది, ఈ స్పెషల్ స్టేటస్ వచ్చింది. అరవై ఐదు నూట ఇరవై. దానికి తోడు మళ్ళా డూప్లికేట్ మద్యం పెట్టినాడు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఏ విషయాన్ని తీసుకున్నా ప్రభుత్వం అంతా కూడా అన్ని రంగాలలో విఫలమైంది.
ఆ రోజు నవమోసాలు చేశాడు, ప్రజలు విఫలమైంది. ఈ రోజు రాజధాని లేదు, ఈ రోజు ఎస్సీ బీసీ మైనార్టీలకు లోన్లు లేవు, కార్పొరేషన్ ద్వారా అందించవలసినటువంటి ఏ ఒక్కటి కూడా అందించడం లేదు. ప్రజలను మోసగించే అభివృద్ధి శూన్యం. అదేవిధంగా సంక్షేమ పథకాలలో నిబంధనలు పెడతా ఉన్నాడు. ఆ నిబంధనలు పెట్టే ఆ నిబంధనలు కూడా చాలా మందికి రాకుండా చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు విద్యుత్ బిల్లులు పెంచకుండా చెప్పని చెప్పి ఇప్పుడు విద్యుత్ చెల్లులు అనే పెట్టి ఈ రోజు సంక్షేమ పథకాలు రాకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ఓటు అడిగే హక్కే లేదు. ప్రజలారా, మీరు ఒక్కసారి చూడండి, ఈ కాటసాని రామిరెడ్డి అబద్ధాల రామిరెడ్డి. ఈ రోజు ఇదే రోడ్డు రెండున్నర సంవత్సరాల కిందట ఛాలెంజ్ చేస్తే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని చెప్పి మూడు కిలోమీటర్లు ఉంటే కిలోమీటర్ అది ఎవడేయాలా, ఆ రోడ్డు ఎవడేయాలా? మళ్ళా డాన్సే, ఆటో దిగ్గు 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 దిగ్గు, ఇది డాన్స్. ఎవరైనా ఉంటే కూడా ఇటు కాదు అటు, అటు కాదు ఇటు. ఈ ఇంత అయినారు రెండున్నర సంవత్సరాలు. ఆ రోజే చెప్పిన నేను ఛాలెంజ్ చేస్తా, నీ చేత కాకుండా చెప్పు, సొంత నిధులు చేస్తాను. రేపు వచ్చి మళ్ళీ మీటింగ్ చెప్తాడు. రేపు వచ్చి ఏం చెప్తాడు తెలుసునా? రేపు మీటింగ్ ఉంది, కళ్ళు లేవా, కళ్ళు కబోదివా, నీకు లేవా, దుబ్బిందా? నాకు కాదు రా నేను దుబ్బినది, వెనక ఎంత రోడ్డు ఉందో చూడు, ఆ దుబ్బేది. ఇంత దాటి నాకేముందో చూడు. దీనికి కూడా నాలుగేళ్ళు, నాలుగేళ్ళు, నాలుగేళ్లకు నాలుగు వందల మీటర్లు. వారే వా, ఏం వేసినావా, ఏం వేసినావా నువ్వు, సిగ్గుతో తల ఉంచుకో కాటసాని రామిరెడ్డి, ముక్కు నేరమాయి. ఆ రోజు వేస్తానని చెప్పినోడివి ఈ రోజు చెప్తా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు. అక్కడ ఈ రోజు మైనింగ్ పరిశ్రమ సర్వనాశనం చేశారు. ఆ రోజు ఏదైతే రాయల్టీ ఎనిమిది రూపాయలు ఐదు రూపాయలు తెచ్చామో, అదే విధంగా మన ముప్పై రూపాయలున్న డిఎంఎఫ్ ను పది రూపాయలకు తెచ్చాము. ఇక్కడ నాపరాధి యజమానులు ఒక సొసైటీ అయినారు, ఒక అసోసియేషన్ అయినారు. ఉదయం లేస్తే మన జీవితాలన్నీ కూడా నాపరాయి పరిశ్రమతో ముడిపన్నాయి. దాదాపుగా బనగానపల్లి నియోజకవర్గంలో నలభై వేల మంది దాని మీద బతుకుతా ఉన్నారు. ఇదే రామాపురంలో ప్రతి ఇంటికి, ప్రతి ఇంట్లో ఏదో ఒక కార్మికుడు ఉన్నాడు, ఒక ట్రాక్టర్ యజమాని ఉన్నాడు, ఒక గని యజమాని ఉన్నాడు. వాళ్ళ కింద కూడా ప్రతి యజమాని కింద పది మందికి పైగా బతుకుతా ఉన్నారు. మరి నీకు సిగ్గు శరం అనిపించలేదా? నాపరాయి పరిశ్రమ చేసి నాశనం చేసిన ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకు తగ్గించలేకపోయావు? నీ చేత కాదు, నీకు ముఖ్యమంత్రి దగ్గర పలుకుబడి లేదు. నిన్ను ఒక కరప్షన్ కింద చూశావు, కరప్షన్ కింద చూశావు. ఇదే ఈ ఊర్లో నాయకులతో ఎనభై లక్షల రూపాయలు విజిలెన్స్ కేసు నువ్వే పెట్టించే.
సిగ్గు శరం లేకుండా కార్మికుల చేత, యజమానుల చేత ఎనభై లక్షలు తీసుకున్నావే, నువ్వా మా గవర్నమెంట్ గురించి మాట్లాడేది, మా నాయకుల గురించి మాట్లాడేది? భయపడిస్తావు, కొంత లేపిస్తావు, ఇంకొక నాయకుడు మాదే రాజ్యం అంటాడు, పోలీస్ కేసులు పెడతావు, అక్రమ కేసులు పెడతావు, రౌడీ సీట్లు తెరిపిస్తావు. ఈ రోజు నీ పోలీస్, రేపు మా పోలీస్. ఈ రోజు చీకటి, ఈ రోజు రేపు పున్నమి రాబోతా ఉంది రామిరెడ్డి, కాచుకో. ఈ రోజు కోయిలకుంటలో చెప్తాడు, నేనంట ఓడిపోతానంట, ఆయన గెలుస్తాడంట. ఇనరి కథ, ఆయన గెలుస్తాడంట, సిద్ధమా అంట. దేనికి సిద్ధం చెప్పు రామిరెడ్డి, దేనికైనా సిద్ధమే. ఇంకోటి ఏం చెప్పినాడు, నేనంటే పారిపోతానంట. ఓరని అబ్బా, నేనేంద్రా పారిపోయేది? ఓడిపోయిన మూడవ రోజే పులి పులి మాదిరిగా ప్రజల్లోకి వచ్చి తిరుగుతున్నా, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడికి వస్తున్నా, నీ అవినీతిని అంటగడుతున్నా, నువ్వు ఎక్కడ వెళితే నిన్ను వేటాడుతానే ఉంటా, గుర్తుపెట్టుకో, భయపడేవాణ్ణి కాదు. జూన్ నాలుగు తర్వాత నీకు చిన్న కొట్టముంది కర్నూలు, పేదవాడివి. మీ నాయకుడు చెప్పాడు, మా వానికి ఏం లేదు రామిరెడ్డికి, పరార్. జూన్ నాలుగు తారీఖున కొడుకు, బిడ్డ, కోడలు, తల్లి మొత్తం పరార్ భగో. ప్రజలందరూ కూడా తరిమి తరిమి కొడతారు వైఎస్ఆర్ పార్టీ నాయకులను. నువ్వు నన్ను పారిపోతానంటావా బిడ్డ? బనగానపల్లె అడ్డా నాదే, బనగానపల్లె టౌన్ ఎస్టేట్ నాదే. నువ్వు నిన్న కట్టుకున్నావు మిద్దెలు, పుట్టకతోనే పది ఎకరాల తోటతో ఆడ పుట్టినటువంటి వాడిని నేను. నువ్వు ఏదో సారా వ్యాపారం కాస్త వచ్చి నన్ను మాట్లాడతావా గురించి? నేనేమిటికి వచ్చినానో మీకు తెలుదా? నువ్వు నా గురించి ఈరోజు ఏలడగా మాట్లాడతావు, సిగ్గు శరం లేదా? ఒక్క ఆడవిడ ఎక్కడన్నా కూరగాయల మార్కెట్లలో ఆడ ప్రచారం చేస్తే సిగ్గు శరం లేకుండా నీ కొడుకును పంపించి, వీధి రౌడీలను పంపించి ఆడ ఆమె మీద దాడి చేయిస్తావు. అసలు నీకు అసలు ఒక నాయకుడివేనా? నీ కొడుకు ఒక నాయకుడేనా? ఏమనిపిస్తా ఉంది ఆడవాళ్ళంటే? ఇంత ఫ్రాక్షన్ గ్రామాలలో కూడా మన రాయలసీమలో ఒక సంస్కృతి ఉంది. ప్రత్యర్థి భార్య కానీ చెల్లి కానీ కనపడితే వారికి ఏదైనా ఇబ్బందులుంటే లేకుంటే వాళ్ళని చూస్తే రెండు చేతులు ఎత్తి ముఖ్య ప్రసాద్. మన సంస్కృతి మనది రాయలసీమ, మన రాయలసీమ సంస్కృతి అది. నువ్వేం చేస్తున్నావు ఈరోజు? ఈ రోజు ఈ రోజు నా భార్య అక్కడ ఇందిరమ్మ ఉంటే ఈ రోజు నువ్వు పంపిస్తే ఇందిరమ్మ భయపడతాది అనుకున్నావా? మళ్ళా భయపడతాదా ఇందిరమ్మ? భయపడతాదా మీ అమ్మ?
సై అని చెప్తుంది. మళ్ళా మరుదే సాయంత్రమే ఛాలెంజ్ చేసి మళ్ళా ఊళ్ళు తిరుగుతా ఉంది. కంటి రెప్ప కూడా భయపడదు మా కుటుంబాలలో. నీ యొక్క ఆకు రౌడీలకు, ఆకు రౌడీలకు జూన్ నాలుగు కుటుంబం అంతా పరార్. నువ్వు మర్యాదగా మాట్లాడితే నేను మర్యాదగా మాట్లాడతా అని చెప్పిన. మళ్ళా కొత్త కొత్తవి నేనంటే వైఎస్ఆర్ పార్టీకి ఎదురు చూస్తున్నానంటే ఎప్పుడెప్పుడు పోవాలి, ఎప్పుడెప్పుడు నీ పార్టీతో నాకేం పని? ఏమా ఎన్ని ఆఫర్లు వచ్చినా ఒక్కరోజు కూడా మాట్లాడలే. అది నీకు తెలుసు, నీ ఆఫర్లు నేను కాదు నాకేమొచ్చినాయో. మళ్ళీ ఇప్పుడు అల్లుడిని అడ్డం పెట్టుకొని రేపు చంద్రబాబు గెలుస్తాడే, అల్లుడిని అడ్డం పెట్టుకొని వెనకటోళ్ళు వస్తాడు. మావాడు మా అల్లుడు ఉన్నాడు ఆడ. మళ్ళా నంద్యాల అల్లుడిని అడ్డం పెట్టుకొని మన వెనకటోళ్ళు వస్తాడు. ఆయన వచ్చేది పోయి నాకు ముందే చెప్తాడు గ్రీన్ సిగ్నల్ తీసుకోవాలని. ఈరోజు వ్యవస్థనంతా నాశనం చేసినావు, కరప్షన్ చేసినావు, కమిషన్లు తీసుకున్నావు, నాపరాయి దోపిడీ చేసి నీ అనుచరుల దగ్గర కూడా గనులు లాక్కున్నావు. ఎంతమంది లాక్కున్నాడా లేదా? ఎంతమంది దగ్గర డబ్బులు గుంజుకున్నావు? నువ్వా మాట్లాడేది? ఈరోజు ఒక్కటే గుర్తు పెట్టుకోండి, వర్షం వస్తా ఉంది కాబట్టి తొందరగా ముగిస్తా. రేపు తెలుగుదేశం ప్రభుత్వం మన అధికారంలోకి రాబోయేప్పుడు సూపర్ సిక్స్ పథకాలు అనేటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఫ్రీ, ప్రతి కుటుంబానికి కూడా మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబడును. అదేవిధంగా ఆర్టీసీలో ఛార్జీలు మా స్త్రీలకు, మా స్త్రీలకు అందరికీ కూడా, మా సోదరి సోదరి మనులకు, అవ్వలకు అందరికీ కూడా కర్నూలు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికన్నా తిరగండి, ఉచితంగా బస్సులు. ఆ రోజు అమ్మఒడి ఒక్కరిగా చెప్పాడు, మన ప్రభుత్వం వస్తే వచ్చిన తర్వాత వెంటనే ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకందరికీ కూడా ఒక్కరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. అదేవిధంగా బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు యాభై ఏళ్ళకి నాలుగు వేల పింఛన్. బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు యాభై సంవత్సరాలకి ఆ పేద కుటుంబాలందరికీ కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతా ఉంది. అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ల వయసు దాటిన ప్రతి వారికి కూడా అరవై ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి ప్రతి స్త్రీకి, పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి వారికి అత్త ఉంటే అత్త, కోడలుంటే కోడలకు, తోడి కోడలకు, కూతురికి ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదహైదు వందల రూపాయల ప్రకారం సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. అదేవిధంగా రైతులకు ఇరవై వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఆరు వేల ఐదు వందలు ఇస్తే మన ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతా ఉంది. అదేవిధంగా యువకులు ఉన్నారు, ఇక్కడే యువకులు ఉన్నారు. ఆ రోజు నిరుద్యోగ కింద రెండు వేలు ఇచ్చాము. ఉద్యోగాలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, ఏ ఇండస్ట్రీ కూడా రావడం లేదు, పరిశ్రమలు కూడా లేకుండా పోతా ఉన్నాయి. అదేవిధంగా గతంలో నాపరాయి పరిశ్రమలు కూడా ఆదుకున్నాము, సబ్సిడీలు ఇచ్చారు పరిశ్రమలకు. అదేవిధంగా అనేకమైనటువంటి తోడ్పాట్లు చేయడం జరిగింది మన ప్రభుత్వంలో. ఈరోజు ఎవరైతే ఉన్నారో అవ్వాతాతలకందరికీ కూడా ఒక శుభవార్త. మొట్టమొదటి నెల పింఛన్ ఇంటి వద్దకే ఏడు వేలు, ఇంటి వద్దకే ఏడు వేలు. అదేవిధంగా రెండవ నెల నుంచి ఇంటి వద్దకే నాలుగు వేల రూపాయలు పింఛను. ఇందాకే బావగారు చెప్పారు, మేము వస్తే సంక్షేమ పథకాలు కాదు, మీరు కమిషన్లు తీసుకొని ఇవ్వలేదు. ఆడ బటన్ నొక్కుతాడ కింద పడదు, ఆడ ఐదు వేలు పడితే మూడు వేలు, ఒకరికి పదివేలు పడితే ఒకరికి ఆరు వేలు. బటన్ నొక్కడం కమిషన్ చేయబడదు కింద. లోకేష్ బాబు గారు చెప్పారు కదా, ఒత్తడం కింద తీసుకోవడం. ఈ ప్రభుత్వమా మీరు మాట్లాడేది? రోడ్లు సరిగా వేసుకోలే మీ బతుకులకు. గత దశాబ్దాలు కూడా ఐదేళ్ల నుంచి ఎప్పుడో పూర్వం నేను వేసిన రోడ్లే, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసిన రోడ్డు తప్ప గతి ఉందా? ఈ రోడ్డుకి లేకపోతే నువ్వు మళ్ళీ రేపు వచ్చి మాటలు చెప్తావు, లేకుంటే నన్ను పారిపోతారంట. ఎప్పుడు పోతావు బిడ్డ, రెడీగా చేసుకో. ఇంటికాడ ఉన్న బండ్లు ఇంట్లో మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక నీ అవినీతిని బయట పెడతాం. మీ యొక్క దౌర్జన్యాలను చేసిన వారి ఒక్కరికి కూడా కటకటాల మధ్యకు పంపిస్తా. ఎవడైతే మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టినారో ప్రతి కార్యకర్తకు అదే గతి పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి కార్యకర్తకు కూడా అదే గుర్తుపడుతుంది. ఏది ఏమైనా రేపు మే పదమూడున జరుగుతున్నటువంటి ఎన్నికలలో ఈసారి నేను దాదాపుగా రెండు కోట్ల రూపాయల సీసీ రోడ్లు వేయడం జరిగింది. కేవలం నలభై లక్షలు. ఏం బిక్కినావు? నలభై లక్షలు వేసినాడు. దానికి ఇళ్ళ పట్టాలు ఇచ్చినాడు. స్థలం ఏడదో చూపించు రామిరెడ్డి, చూపించినాడు. పట్టాలు ఇచ్చినాడు, స్థలాలు ఏడున్నాయి? అద్దో వాగులో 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 ఉంటాయి. చెల్లపల్లె సమాధుల కాడ కమిషన్లు కొట్టి డీగేట్ పాస్బుక్ ఇచ్చారు కానీ భూమి చూపించలే. అదేవిధంగా డీగేట్ పట్టాలకు ఒక్కొక్కరి దగ్గర పదహైదు వేలు, ఇరవై వేలు, అది కూడా ఆయన చెంచగాళ్ళకే. అదేవిధంగా గని యజమాని బెదిరించేది. ఈడ బిల్డింగ్లు ఒక్కొక్కరు ఎన్ని కట్టుకున్నారు తెలుసా? ఈ ఊరు సర్పంచ్ చూడిపో బొమ్మలు ఎట్లుందో, ఐదు ఆరు ఐదు ఆరు ఐదు ఆరు తెలుస్తుంది. ఒక్కొక్కరికి ఐదు ఏడు వారికి కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఇచ్చిన ఉద్యోగం వచ్చిన కూడా ఉద్యోగం పోతుంది. వాళ్ళని కూడా ఇచ్చిపెట్టాం, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అవినీతి పరులందరినీ కూడా. అదే విధంగా ఇంత ఉన్నప్పుడు కూడా మన ప్రభుత్వం ఉన్నప్పుడు రాత్రి పగలు కష్టపడి నీటి సమస్య వస్తే నీటి సమస్య లేకుండా ట్యాంకర్లు పెట్టి తోలిచ్చినటువంటి ఘనత మనది. ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లకు లోన్లు లేదు, బీసీలకు లేవు, మైనార్టీలకు లేవు. ఇక్కడ మైనార్టీ సోదరులందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. మొన్ననే ఒక సైతాన్ వచ్చి తిరిగిపోయింది. ఏమని తెలుసా సైతాన్? బీసీ వస్తే జనార్దన్ రెడ్డి బీజేపీ, పద్నాలుగు అప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది జనార్దన్ రెడ్డి బీసీలను వెంట వేసుకొని మైనార్టీలకు రక్షణ కల్పించేది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం అని గుర్తు పెట్టుకోండి. మా మైనార్టీ సోదరులకు రంజాన్ తోఫా పోయింది, పేష్ మాములకు ఇమాములకు వచ్చే తోఫాలు పోయి జీతాలు పోయినాయి, మసీదుల ఖర్చులు పోయినాయి, రంజాన్ కోడక పోయింది. అదేవిధంగా ఆ రోజు ఏం చెప్పాడు? మైనార్టీ పిల్లలకందరికీ కూడా షాదీ ముబారక్ షాదీ ఇస్తానన్నాడు. ఏమన్నా ఇచ్చినాడు అంటే అది ఇవ్వలే. అది కూడా ఒక సంవత్సరం ముందర పెట్టి అబ్బాయి అమ్మాయి ఇద్దరు పది పాస్ కావాలంట. కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, చదివించుకోలేకపోయి ఉంటారు, వాళ్ళకి ఇయ్యరంట. ఇచ్చినాడా మీకు? ఎవరికైనా ఇచ్చినాడా? దుల్హన్ పథకం ఇచ్చినాడా? ఇది మోసం. మళ్ళా సైతాన్ గాడు వచ్చి ఏమేమో కథలు చెప్తాడు మసీదు కాడ. క్యా హై బీజేపీకి దారాతో, బీజేపీకి नहीं वोट डालना, बीजेपी की डाला तो बीसी के वोट डाला. अरे तुम क्या करता बोलो रे भाई, अरे शैतान कहां से क्या बोल रहे तो? मगर बीसी आया तो तेलुगु देशम पार्टी आया तो हमारा माइनॉरिटी के लिए कोई काम कर सकते, लोन दिलाएंगे, शादी दिया शादी के लिए पैसे दिएंगे, पेशवाम को दिएंगे, इमाम को भी पैसा दिएंगे, मस्जिद का खर्चा को भी दिएंगे, और वो भी रमजान का तोहफा भी देंगे हमारा माइनॉरिटी के लिए। हर एक चीज में भी बन गया हमारा माइनॉरिटी के लिए तेलुगु देशम वाले कर रहा है। आप सोच के करो, जो आदमी अच्छा है उसको वोट डालो. అదే విధంగా ఐదు వేల రూపాయలకు వాలంటీర్ ఉద్యోగం ఇచ్చామంటారు. ఒక్కొక్క వాలంటీర్కి రెండు వందల రూపాయల సాక్షి పేపర్ కొనుక్కుంటూ ఇస్తారు. ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేయండి. వాలంటీర్ వాసులు వాళ్ళకేంటి, ఈ రోజు వాళ్ళని బెదిరించి రాజీనామా చేస్తున్నారు. అదే వాళ్ళు ఉంటే మా ప్రభుత్వం వస్తే పదివేలు ఇస్తామన్నాం. ఎవరైతే మీకు ఎందుకయ్యా భయపడిచి నీ అక్రమాలు ఏమి జరిగినా మేము ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాం. రేపు ఏ పదమూడున జరుగుతున్నటువంటి ఎన్నికలలో BC Janardhan Reddy అయినటువంటి నాకు ఒక గుర్తు, సైకిల్ గుర్తు మీద ఓటు మీద పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి బైరెడ్డి శబరి గారికి ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఇంత ఘన స్వాగతం పలికినటువంటి మీకందరికీ కూడా, ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి, మా అక్క చెల్లెళ్లకు, ప్రతి ఒక్కరికి కూడా శ్మశానానికి నేనే రోడ్డు వేసినా కొట్టుకుపోయే ఫ్యాక్టరీలో వాగు కూడా ఎంత బ్రహ్మాండంగా కాంపౌండ్ దానికి వాల్ కట్టామో వినండి. వాగుకు ప్రొటెక్షన్ వాల్ ఒక చరిత్ర. రెండు కోట్ల రూపాయలు పెట్టి వాగు కాంపౌండ్ వాళ్ళు కట్టాం. పది జన్మలు ఎత్తుకున్నటువంటి కాంపౌండ్ వాళ్ళు ఒకటి కట్టుకోమను. ఆ సంగపట్నం లిఫ్ట్ ముంచేసి ఈయన చెల్లోపల్లిలో ఒక్క విషయం, చెల్లోపల్లి ప్రజలు కూడా ఉన్నారు ఇక్కడ. ఒక నాయకుడు ఏదైనా ఒక మంచి శుభకార్యం చేస్తే ఒక గ్రామానికి అరిష్టం పోవాలంటే ఆ ఊర్లో ఉన్న గ్రామ పెద్దలను కలుపుకొని ఆ గ్రామ పెద్దల సమక్షంలో బొడ్డురాయి కావచ్చు, ఒక దేవలం కావచ్చు, ఒక దేవస్థానం కావచ్చు, ఆ రైతులు కూర్చొని మాట్లాడుకుని చేసుకుంటారు. ఈడట్ట కాదు, దాదాగిరి, రౌడీజం, మేం చెప్పిన రోజే ఆ రోజు బొడ్డురాయి పెట్టాలా, అది మంచి దినమా చెడ్డ దినమా కాదు, మేం చెప్పిన రోజే దేవాలయాలు ఓపెన్ చేయాలా. మీకు ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి చెల్లోపల్లి నాయకులు, ఎందుకంటే ఆ పేరు ఉచ్చరిస్తే కూడా నాకు అర్హత వానికి లేదు, అవతలోనికి లేదు, వానికి అర్హత కూడా లేదు. అటువంటి వాని పేరు తీయను కాబట్టి రేపు శంకరగిరి మాన్యాలు ఒకడైతే పడతాడు, ఎవడో తెలుదు. శంకరగిరి మాన్యాలైతే ఒకడు పడతాడు, పేరు తెలుదు. ఎవడైతే అన్యాయంగా రైతులను అదే విధంగా బొడ్రాయి విషయంలో ఇబ్బంది పెట్టినోళ్ళే, గ్రామ ప్రజలను గ్రామ పెద్దలను అవమానించినోళ్ళే ఖచ్చితంగా భగవంతుడు శిక్షించి తీరుతాడు. శంకరగిరి మాన్యాలు పట్టక తప్పదు. ఆ ప్రజల గోడు, ఆ భూమాత, అక్కడ జరిగినటువంటి విషయాలందరికీ కూడా చెల్లోపల్ల గ్రామ ప్రజలకు తెలుసు. ఇప్పటికైనా మీరు మారండి, ప్రజాస్వామ్యాన్ని తీసుకురండి, దౌర్జన్యాలను ఆపండి, మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని తెచ్చుకొని చెర్లోపల్లెలో చేయవలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే నాకు ఇచ్చారో వాటన్నిటిని కూడా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మా నాయకుడు వచ్చిన తర్వాత చెర్లోపల్లె గ్రామ ప్రజలకు ప్రత్యేకమైనటువంటి నిధులు తెచ్చి నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తారని చెప్పి తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
పోలింగ్ సమయం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. సైకిల్ గుర్తుకే మన ఓటు.